ప్రమోషన్లు తొందరగా రావాలంటే మాత్రం శివాలయంలో సోమవారం 5 కొబ్బరికాయలు కొట్టి శివలింగానికి కొబ్బరి నీళ్లతో ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటూ ఉండాలి. దీనివల్ల ప్రమోషన్లు తొందరగా వస్తాయి. అలాగే వాహన ప్రమాదాలు ఎక్కువగా అవుతున్న వాళ్ళు 8 సోమవారాలు శివాలయంలో అర్చకులకు స్వయం పాకం దానం ఇచ్చి ఆ తర్వాత ఆలయంలో దక్షిణ దిక్కులో దీపాన్ని వెలిగించాలి. శివాలయంలో దక్షిణం వైపు నువ్వుల నూనెతో దీపం పెట్టి అక్కడ అర్చకులకు స్వయం పాకం అంటే ఒక పూటకు భోజనానికి అవసరమైన బియ్యము, పప్పు, ఉప్పు ఇలాంటివి బ్రాహ్మణులకు దానం ఇస్తే వాహన ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగట్లేదు, శుభ కార్యక్రమాలకు ఆటంకాలు ఎక్కువగా వస్తున్నాయని భావిస్తే అన్నంలో కేసరి బాతు కలిపి శివాలయంలో శివుడికి నైవేద్యం పెట్టాలి. దీన్ని శాల్యాన్నం అంటారు. శివుడికి శాల్యాన్నం గనక శివాలయంలో సమర్పించినట్లయితే శుభ కార్యక్రమాలు అనేవి ఇంట్లో తొందరగా జరుగుతూ ఉంటాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. శివుడికి సంబంధించి.